Let's make veg pizza.
ఏంటి మరి మొదలెట్టేద్దామా? ఎవరైతే పిజ్జా లవర్స్ ఉన్నారో మీరు రెస్టారెంట్ స్టైల్లో మీరు ఇంటికాడ ఉండే ఈ VegPizza ప్రిపేర్ చేసుకునేటట్టు డీటెయిల్డ్గా ప్రతి స్టెప్ క్లియర్గా చూపించాను. మీరు ప్రతిసారి బయటికి వెళ్ళి కొనక్కర్లేదండి, ఇంటికాడే పర్ఫెక్ట్గా చేసుకోవచ్చు. మీ దగ్గర ఓవెన్ లేకపోయినా పర్వాలేదు, ఈ వీడియో చూసిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు కూడా పిజ్జా చేసి తీరాల్సిందే. పర్ఫెక్ట్ స్ట్రక్చర్, పర్ఫెక్ట్ టేస్ట్ తీసుకొచ్చే బాధ్యత నాది. లేట్ చేయకుండా మొదలెట్టేద్దాం పదండి. ముందుగా ఒక బౌల్ తీసుకోండి. ఈ బౌల్లో 1 గ్లాస్ గోధుమ పిండి, 1 గ్లాస్ మైదా పిండి రెండు వేసుకోండి. ఉత్త మైదా పిండి వేసుకోవచ్చు, బట్ హెల్త్కి అంత మంచిది కాదు. రెండు వేసుకోండి. రెండు వేసుకున్న టేస్ట్ చాలా బాగుంటుంది. వీటితో పాటు 1 spoon baking powder, half spoon కన్నా తక్కువే బేకింగ్ సోడా. ఇప్పుడు వేసింది సాల్ట్ అండి, 1 స్పూన్ సాల్ట్. ఈ మూడిటితో పాటు కర్డ్, జస్ట్ ఒక చిన్న గ్లాస్ పెరుగు వేసుకోండి, సరిపోతుంది. వీటితో పాటుగా కొద్దిగా నూనె అండి, 1 స్పూన్ నూనె వేసుకోండి, సరిపోతుంది. ఇంతే, ఇంతకు మించి ఇందులో ఎక్కువ ఏమీ వెయ్యం. ఫస్ట్ ఏం చేయాలంటే వాటర్ ఏం పోసుకోవద్దు, జస్ట్ నార్మల్గా కలపండి. మనం వేసిన పౌడర్స్ ఉన్నాయి కదా, బేకింగ్ సోడా, బేకింగ్ పౌడర్, ఈ రెండు కూడా బయట మీకు షాప్స్లో దొరుకుతాయి. జస్ట్ ఒక 10 రూపాయలు, 20 రూపాయలు ఇలా ఉంటాయి. చిన్న చిన్న ప్యాక్స్ అయితే ఉంటాయి, అవి తెచ్చుకోండి, సరిపోతుంది. మీకు 4-5 టైమ్స్ అయితే వస్తాయి, 4-5 సార్లు అయితే వస్తాయి. ఇప్పుడు బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలపాలంటే మనకి పిండి అనేది మెత్తగా అయిపోవాలన్నమాట, స్పాంజీ టైప్లో అయిపోవాలి. అంత బాగా కలుపుకోండి. ఒక్క 5 నుంచి 6 నిమిషాలు బాగా మసాజ్ చేసుకోండి. నాకు పిండి కలపటం అయితే అయిపోయింది. ఇప్పుడు నేను ఒక ప్లేట్ అయితే తీసుకుంటున్నాను. మీ దగ్గర ఏ ప్లేట్ ఉన్నా తీసుకోవచ్చు. మనం పిజ్జా అనేది బేస్ ప్రిపేర్ చేయడానికి నేనైతే తీసుకుంటున్నాను అనమాట. ఇది ఫ్రెండ్స్, ఇక్కడ నేను మీకు ప్రతి స్టెప్ క్లియర్గా చూపిస్తున్నాను. ఎలాగైతే చూపిస్తున్నానో అలాగే చేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఒక 2 మినిట్స్లో అయిపోతుంది కూడా మన పిజ్జా. ఓకే, ఇప్పుడు మనం చేసుకున్నాం కదా పిండి ఏదైతే మనం కలిపి పెట్టుకున్నామో మెత్త మెత్తగా, దీన్ని మొత్తం కూడా స్ప్రెడ్ చేస్తున్నాం. ఎంత బాగా స్ప్రెడ్ చేయాలంటే మనం చపాతీ చేస్తాం కదా, అంత పలసగా అవ్వకూడదు అనమాట. మందంగానే ఉండాలి, కొంచెం మందంగా ఉండాలన్నమాట. జస్ట్ మీరు ఎలా కంపేర్ చేస్తారంటే ఒక ప్యాడ్ ఉంటుంది కదా, అంటే ఒక ప్యాడ్ కానీ ఒక మొబైల్ ఫోన్ కానీ అంత మందం రావాలన్నమాట. ఓకే, ఇప్పుడు వేస్తున్న సాసెస్ వచ్చేసి ఒకటి వచ్చేసి షెజ్వాన్ సాస్, ఒకటి వచ్చేసి పిజ్జా సాస్. ఇవి కూడా బయట దొరుకుతాయి, ఒక 30 రూపీస్ 40 రూపీస్ ఇలా ఉంటాయి. ఇంకొకటి వచ్చేసి రెడ్ చిల్లీ సాస్ అనమాట. ఈ 3 సాస్ కూడా 1 1 స్పూన్ వేసాను. 3 కూడా ఒక్కొక్క స్పూన్ వేసుకోండి, సరిపోతుంది. ఇవి మెయిన్ అనమాట పిజ్జాకి. పిజ్జా టేస్ట్ మొత్తం వీటిలోనే ఉంటుంది. దీనికంటే మెయిన్ టేస్ట్ ఇంకొకటి ఉంది, అది కూడా వేస్తాం. అది లాస్ట్లో చూపిస్తాను ఏంటనేది. సో ఈ మూడు బాగా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత నేను చేస్తుంది VegPizza కాబట్టి క్యాప్సికమ్ ముక్కలు అనమాట, సన్న సన్నగా కట్ చేసుకున్నాను. క్యాప్సికమ్, టొమాటో, ఆనియన్ ఈ మూడు నేనైతే వేసుకుంటున్నాను. చాలా బాగుంటుంది తినేటప్పుడు VegPizza కింద ఈ విధంగా చేసుకుంటే. సో ఈ మూడు కూడా బాగా మనం మొత్తం అంతా స్ప్రెడ్ చేసేసుకుందాం, మన బేస్ మొత్తానికి వచ్చేటట్టు. సో నేను స్టార్టింగ్లో ఇందాక చెప్పే కదా, మెయిన్ ఇంగ్రీడియంట్ ఇంకొకటి ఉంది, మంచి టేస్ట్ వస్తుందని చెప్పేసి ఇదే. ఇప్పటి వరకు మనం చేసింది ఒక ఎత్తు అయితే ఇది నెక్స్ట్ లెవెల్ అనమాట. అంటే ఇది వెయ్యకపోతే దీనికి ఎండింగ్ ఉండదు. చీజ్ అండి ఇది కూడా బయట దొరుకుతుంది మీకు, షాప్స్లో ఉంటుంది. ఒక 70 రూపీస్, ఒక 80 రూపీస్ ఇలా ఉంటుంది. ఒక్కసారి తెచ్చుకున్నారంటే ఒక 4 సార్లు 5 సార్లు అలా మీరు చేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ చీజ్ అనేది ఫ్రిడ్జ్లోనే ఉండాలి ఎప్పుడు. మనం చేసుకునేటప్పుడు బయట పెట్టుకుంటాం అన్నమాట. సో ఈ విధంగా మొత్తం మనం స్ప్రెడ్ చేసేసిన తర్వాత మనకి ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని మనం, నా దగ్గర ఓవెన్ ఉందండి, నేను ఓవెన్లో పెట్టేస్తున్నాను. ఓవెన్ లేని వాళ్ళు ఒక గిన్నె తీసుకోండి, గిన్నెలో ఇసుక వేసుకుని ఆ ఇసుక పైన ఒక ప్లేట్ పెట్టి దాని మీద ఇది పెట్టేసి మనం ఏదైతే ప్రిపేర్ చేసామో అది పెట్టేసి మూత పెట్టేయండి. పెట్టేసి ఒక్క 35 నిమిషాలు మీడియం ఫ్లేమ్లో బాగా ఉడకనివ్వండి. ఇక్కడ ఓవెన్ ఉన్న వాళ్ళైతే 150 డిగ్రీస్లో 35 నిమిషాలు ఉడకనివ్వండి, సరిపోతుంది. అర్థమైంది కదా? సో నేను ఇప్పుడు 35 నిమిషాలు అయితే ఉడికిచ్చేసాను. అంటే మన పిజ్జా అనేది రెడీ అయిపోయింది. ఇక బయటికి తీసి దీన్ని ఒక పట్టు అయితే పట్టేద్దాం. ఫస్ట్ నేను మీకు చూపిస్తాను ఏ విధంగా వచ్చిందనేది. సో బయటికి తీద్దాం. సో చూసారా, ఇక్కడ చీజ్ అనేది మనకి వేడివేడిగా ఉన్నప్పుడే తినాలండి. మనకి ఈ చీజ్ ఏదైతే ఉందో మొత్తం కూడా మెల్ట్ అయి ఉంటుంది. సో తినేటప్పుడు మెత్త మెత్తగా చాలా బాగుంటుంది. ఇప్పుడు మనం వేసిన క్యాప్సికమ్ కానీ, ఆనియన్ కానీ, చీజ్ కానీ, ఈ సాసెస్ కానీ, కింద మనం పెట్టిన బేస్ కానీ మొత్తం కలుపుకుని తింటే, అలా ఒక్క బయట తీసుకుంటే దాని టేస్టే వేరు. ఏంటి మరి చేస్తారా? చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఓకే, మరి నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.